Hello friends, welcome back to my channel. నేను మీ శైలజ. ఈరోజు టమాటా పప్పు సింపుల్గా అండ్ tasty గా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా అయితే ఒక కప్ అన్ని బ్యాల్ తీసుకోండి. అవి నీట్గా వాష్ చేసి పెట్టుకొని మళ్ళీ ఆరు టమోటాలు తీసుకొని సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసి దాంట్లోకి వేయండి. అలాగే పచ్చిమిర్చి ఒక ఐదు తీసుకొని అవి కూడా సన్నగా కట్ చేసి అయితే దాంట్లోకి వేసేయండి. మళ్ళీ మనకి టేస్ట్కి సరిపడేంత కారం పొడి వేసుకోండి. దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకొని కుక్కర్ ముచ్చుల మూసి మూడు విజిల్ లేపియండి. దాని తర్వాత ఓపెన్ చేసి దాంట్లోకి ఒక టేబుల్ స్పూ స్పూన్ అంతా చింతపండు రసం వేసుకొని వేసుకొని దాంట్లోకి మనకి టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకొని నీట్గా పామండి. ఇంకా ఫైనల్గా తాలింపు పెట్టడమే. దాంట్లో ఆ తాలింపు పెట్టేకి ఆయిల్ మనకి ఎంత కావాలో అంత ఆయిల్ తీసుకొని దాంట్లోకి జీలకర్ర, సాసులు, ఎండుమిర్చి, ఆనియన్, కరివేపాకు ఇవి నాలుగు వేసి అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మధ్యలో మధ్యలో అట్లా కలుపుతుండండి, లేకుంటే మాడిపోతాయి. మళ్ళీ ఇంకంతేనండి, ఫైనల్గా సాంబార్లోకి వేసేసేదే. దీన్ని తిరుగుబాత వేసుకోండి, తాలింపు వేసుకోండి దాన్ని. ఇంతేనండి. చూడండి ఎంత సింపుల్గా అండ్ tasty గా అయితే టమోటా పప్పు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video. Bye.